జిందాబాద్, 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 జిందాబాద్! కార్మికుల ఐక్యత! యాజమాన్య ప్రభుత్వాల మొండి వైఖరి! లాభాల్లో ముప్పై శాతం వాటా వెంటనే! లాభాల్లో ముప్పై శాతం వాటా వెంటనే!
అందుకోండి అరుణారుణ వందనాలు. మీ త్యాగ ఫలం, మీ కర్మ ఫలం వృధా కానీయం. ఎర్ర జెండా సాక్షిగా.
ఈ జెండా రూపానికి ఇట్లా.
ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రని జెండె నీయలో. ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రని జెండె నీయలో. పేదల పాలి నీయలో, మరి పిన్నిది జెండె నీయలో. ఎర్ర జెండ నీయలో, ఎర్రని జెండె నీయలో.
పరిష్కారం కొరకై సింగరేణి వ్యాప్తంగా అన్ని జిఎం కార్యాలయం ముందు, అదేవిధంగా మందమర్రి జిఎం కార్యాలయం ముందు ఏఐటిసి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రధాన అంశాలు సింగరేణికి వచ్చిన వాస్తవ లాభాలన్నీ, అందులో కార్మికుల ముప్పై శాతం వాటా ఇవ్వాలని చెప్పేసి సింగరేణి యాజమాన్యానికి పలుసార్లు చెప్పినప్పటికీ కూడా కావాల్సుకొని కాలయాపన చేస్తా ఉన్నారు. దసరా పండుగ చూస్తే పది రోజులు లేదు, ఇప్పటికీ లాభాలు వాళ్ళు డిక్లేర్ చేయలేదు, అడ్వాన్స్ ఇయ్యలేదు. మరి సింగరేణి కార్మికులు పండుగ జరుపుకోవాలన్నా వద్దా అని చెప్పేసి ఏఐటీసీగా ప్రశ్నిస్తా ఉన్నాం. మరి సింగరేణిలో వేల కోట్ల లాభాలు వస్తా ఉన్నాయి, మరి ఎక్కడే పోతా ఉన్నాయి పైసలన్నీ, ఏమైతున్నాయి అని చెప్పేసి ఇలా సింగరేణి యాజమాన్యాన్ని ఏఐటీసీగా ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా సొంతింటి పథకం అమలు చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దాన్ని కమిటీ వేశారు, కానీ సర్కులర్ ఇవ్వడంలో ఈరోజు యాజమాన్యం వైఫల్యాలు చెంది ఈరోజు కార్మికులకు గందరగోళ పరిస్థితి పరిస్థితి తీసుకొస్తా ఉన్నది. అనేక అంశాలు సర్కులర్ రూపంలో ఇవ్వాల్సి ఉన్నప్పటికీ ఇలా ఇవ్వకపోవడం దురదృష్టకరం. కనీసంగా హెచ్ఆర్ఏ చట్టబద్ధంగా వచ్చే హెచ్ఆర్ఏ కూడా దాన్ని సర్కులర్ ఇవ్వడంలో ఇలా మీనమేషాలు లెక్క పెడతా ఉందంటే కావాల్సుకొని ఏఐటీసీని బదనాం చేయడానికి, వేరే సంఘాలకు వత్తాసు పలకడానికి యాజమాన్యం కుట్రలు పన్నుతా ఉన్నది. కార్మిక వర్గం ఇవన్నీ తెలుసుకొని రేపు ఏఐటీసీ ఆధ్వర్యంలో ఏదైతే సింగరేణికి వచ్చిన లాభాల ప్రకటన చేయాలి, వాస్తవ లాభాలకెళ్ళి ఇరవై ముప్పై పర్సెంట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకరు సింగరేణి యాజమాన్యం వారం రోజుల ప్రకటన చేయకపోతే ఏఐటీసీ ఆధ్వర్యంలో మరి సమ్మె పోరాటానికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి యావత్ కార్మిక వర్గం కూడా అందరూ సంసిద్ధంగా ఉండాలి కార్మిక హక్కులకై అని చెప్పేసి ఏఐటీసీగా పిలుపునిస్తా ఉన్నాం.
ఎర్రని జెండెనీయలో.
ఇగో అట్లా కాదా, స్టేజ్ కింద ఉందా?